థ్యాంక్ యూ మీడియా వాళ్ళందరికి ఇక్కడ రా ఇక్కడ వచ్చారందుకు మా కోసం నేను పిఆర్ ఫిల్మ్స్ నుంచి పాయల్ సరాఫ్ భరతనాట్యం అని ఒక మూవీకి మేము ముందు ప్రస్తుతం చేస్తున్నాను చాలా మంచి మూవీ కామెడీ మూవీ థ్రిల్లర్ మూవీ అంటే ఎలా అంటే ఫ్యామిలీతో కూడా పిల్లలతో కూడా ఎవరితో అయినా యంగ్స్టర్స్ మాస్ పబ్లిక్ అందరు ఎంజాయ్ చేస్తారు ఈ మూవీని మా దాంట్లో మంచి ఆర్టిస్టులు ఉన్నారు హర్ష చెంబ్రూ సర్ ఉన్నారు అజయ్ ఘోష్ సర్ ఉన్నారు మంచి డైరెక్టర్ కేవీఆర్ మహేంద్ర గారు ఉన్నారు ఇంకా చాలా మంచి మూవీ మీ ముందుకి వస్తుంది ఫిఫ్త్ ఏప్రిల్ రోజు పిఆర్ ఫిల్మ్స్ ద్వారా సో మీరు ఖచ్చితంగా ఈ మూవీని చూసి మాకు ఇంకా ఎంకరేజ్ చేసి మీడియాలో చాలా మంచి రెస్పాన్స్ ఇస్తూ మాకు హెల్ప్ చేస్తే మీ అందరికీ చాలా చాలా పెద్ద సపోర్ట్ ఉంటుంది మాకి సో ఫిఫ్త్ ఏప్రిల్కి భరతనాట్యం పిఆర్ ఫిల్మ్స్ ద్వారా కేవీఆర్ మహేందర్ సార్ డైరెక్టర్ సూర్య మీనాక్షి యాక్టర్ యాక్ట్రెస్గా ఉన్నారు మీరు వచ్చి ఖచ్చితంగా చూడండి ఇంకా మాకి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ హైదరాబాద్ నుంచి ఇక్కడి వరకు ప్రమోషన్స్కి వచ్చాము అండ్ వైజాగ్ చాలా బాగా రిసీవ్ చేసుకుంది మమ్మల్ని అండ్ మీరు కూడా మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అలాంటి కొత్త వాళ్ళకి నాతో పాటే మీనాక్షి కొత్త హీరోయిన్ ప్రొడ్యూసర్ కూడా కొత్త వాళ్ళు డైరెక్టర్ సెకండ్ ఫిల్మ్ది అని అనే మంచి ఫిలిం అందించారు ఆయన చాలా బాగా తీస్తారు అలాంటిది ఈసారి క్రైమ్ కామెడీ అనే ఫిలిం ద్వారా రాబోతున్నారు క్రైమ్ కామెడీ అంటే మన తెలుగు వాళ్ళ కొంచెం కొత్తగా ఉంటుంది బట్ అందరూ అందరూ చాలా చాలా ఫన్ ఎంటర్టైన్మెంట్ అన్నీ అనమాట అన్ని ట్రాక్స్ ఉంటాయి ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ లాగా అనుకోవచ్చు సో చిన్న సినిమా పెద్ద సినిమా తేడా లేకుండా వైజాగ్లో చాలామంది చాలా లవ్ చూపిస్తున్నారు ట్రైలర్ చాలా బాగా నచ్చుతుంది అందరికీ ఇలానే ఇదే నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం మా సినిమా తప్పకుండా ఎంటర్టైన్ చేస్తుంది ఫిఫ్త్ ఏప్రిల్లో ఫిఫ్త్ ఏప్రిల్ నాడు ఈ సినిమా రిలీజ్ అయిపోతుంది పక్కకుండో చూడండి ఇట్ విల్ ఎంటర్టైన్ యు థాంక్యూ థాంక్యూ ప్రమోట్ आवर మూవీ ఆర్ మూవీ భరతనాట్యం రిలీజింగ్ ఆన్ ఏప్రిల్ 5th ఇట్స్ ఎ కామెడీ బేస్డ్ మూవీ కామెడీ థ్రిల్లర్ అండ్ చాలా మంచి కాన్సెప్ట్ ఉంది లైక్ సో many పార్ట్స్ కామెడీ డ్రామా కొంచెం లవ్ స్టోరీ ఫ్యామిలీ డ్రామా యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ ఐ మీన్ अी सीन अनी कोई तो प्लीज फिफ्थ की नियर योर थिएटर्स गो एंड वॉच दिस मूवी वी ऑल आर न्यू बट आर डायरेक्टर ऑलरेडी मेड अ क्लासिक मूवी दोरसानी सो और ही ऑलरेडी लॉन्च शिवात्मिका आनंद देवरकोड नाउ ही इज़ लॉन्चिंग अस సో ప్లీజ్ సపోర్ట్ వాచ్ చాలా బాగుంది కాన్సెప్ట్ థ్యాంక్ యూ ఇక్కడ వైజాగ్లో ప్రెస్ మీట్ పెట్టడం చాలా హ్యాపీగా ఉంది కొత్తగా కూడా ఉంది రెగ్యులర్గా మేము హైదరాబాద్లో ప్రెస్ మీట్లు పెట్టడం అలా అలవాటు బట్ ఈ టూర్లో భాగంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ చేయడం ఒక కొత్త ఎక్స్పీరియన్స్గా ఉంది నా పేరు కేవీఆర్ మహేంద్ర నేను దొరసాని చేశాను గతంలో అందులో ఆనంద్ ఎవరకుండా శివాత్మిక ఇంట్రడ్యూస్ చే అయ్యారు అది దానికి ఒక మంచి గుర్తింపు వచ్చి ఉంది ఆఫ్టర్ దట్ మళ్ళీ ఈ సినిమాతో మళ్ళీ కొత్త వాళ్ళతో చేస్తున్నాను ఎట్ ది సేమ్ సేమ్ టైం హ్యూజ్ కాస్ట్ కూడా ఉంటుంది ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా విజయవాడలో స్టార్ట్ చేసాము ఈ టూరు విజయవాడ నుంచి ఈరోజు వైజాగ్ ఈ వైజాగ్లో ఎండ్ అవ్వబోతుంది చాలా సక్సెస్ఫుల్గా అంటే ఆంధ్ర బస్ టూర్ అనేది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది మేము కాలేజెస్కి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా హ్యూజ్ అప్లాజ్ అండ్ రిసీవింగ్ అద్భుతంగా ఉంది వెరీ థ్యాంక్స్ టు ఆంధ్రా అండ్ సినిమా గురించి వస్తే ఇది క్రైమ్ కామెడీ అంటే దొరసాని సినిమాకి దీనికి నా వైపు నుంచి వేరియేషన్గా ఉంటుంది కొంచెం కాంట్రాస్ట్ ఉంటుంది బట్ నా తాలూకు ఇన్స్టింక్స్ ఉంటూనే ఒక రియలిస్టిక్ అప్రోచ్లో ఉంటూనే సినిమాటిక్గా ఉంటుంది ఒక సినిమా థియేటర్కి ప్రేక్షకుడు ఏదైతే ఆశించి వస్తాడో దాన్నే టార్గెట్ చేసి రెండు గంటల నలభై రెండు గంటల నాలుగు నిమిషాలు చాలా ప్రాపర్గా కట్ చేయడం జరిగింది ప్యాకెట్గా కట్ చేయడం జరిగింది సినిమాని ఇందులో కథగా చెప్పుకుంటే ఒక ఫిల్మ్ మేకర్ అవ్వాలనుకున్న ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అతను తన స్ట్రగుల్లోంచి ఫిలిం మేకింగ్ చేసే ప్రాసెస్లో ఒక మిస్టేక్ జరిగి అందులో నుంచి ఒక క్రైమ్ వరల్డ్లో పడి దానిలోంచి ఎలా సర్వైవ్ అయ్యి బయటపడ్డాడు అనేది థ్రెడ్గా ఉంటుంది ఇదంతా కామెడీలోనే చెప్పడం జరిగింది దానికి గానీ వైవహర్ష ఒక పెద్ద క్యారెక్టర్ చేశారు ఇందులో మణిపాల్ భూషే అని తను ఆంధ్రా నుంచి వచ్చి హీరో అవ్వాలనుకుంటాడు తను తనేం చేశాడు ఏం జరిగింది ఒకవైపు అజయ్ ఘోష్ గారు హర్షవర్ధన్ గారు వైవహర్ష గారు టెంపర్ వంశీ గారు సలీం ఫేక్ గారు గంగవ్వ ఇట్లా పెద్ద క్యాస్ట్ ఉంది వీళ్ళంతా గతంలో చేసిన సినిమాల్లో క్యారెక్టర్స్ మనకు వాళ్ళ పేరు గుర్తొస్తే ఒక అంచనా వస్తుందా ఇలా ఉంటుంది అని బట్ దాన్ని దాన్ని వేరుగా డీల్ చేయడం జరిగింది ఈ సినిమా స్పెషాలిటీలో భాగంగా అదొకటి వాళ్ళు వేరే క్యారెక్టర్స్లో కనబడుతుంటారు మనకి అందుకోసం చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది ఈరోజు కంటెంట్ బాగుంటే ఒక లోకల్ అనే కాదు నేషనల్ ఇంటర్నేషనల్ వైపు చిన్న సినిమా పెద్ద సినిమానే సంబంధం లేకుండా ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటున్నారు సినిమా వెళ్తుంది ఆ కాన్ఫిడెన్స్తోనే మేము ఈ సినిమా మీద కూడా ఉండి